ఆకాశవాణి ఆదిలాబాద్ వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా సంబురం పిల్లల కార్యక్రమము. బడికిపోయే చిన్నపిల్లలు వాళ్ళు చెప్పే కథలు, నీతి కథలు, ఏకపాత్రాభినయము, నాటికలు, పద్యాలు, పాటలు వీటినన్నింటినీ కదంబంగా మార్చి ప్రసారం చేస్తుంది సంబురం. సంబురం కార్యక్రమంలో ఇవాళ నిర్మల్కు చెందిన శాన్వికతో ముచ్చట ముచ్చట పెడతారు సౌమ్య.
చిన్నపిల్లల చేష్టలు ఎంతో మురిపెంగా ఉంటాయి. వారి మాటలు ముద్దు ముద్దుగా కూడా ఉంటాయి. కొందరేమో గుక్క తిప్పకుండా మాట్లాడుతుంటే మరికొందరు మాట్లాడకుండా అన్నీ గమనిస్తూ ఉంటారు. వీరికి భిన్నంగా నిర్మల్కు చెందిన చిన్నారి శాన్విక మాటలు మాటలు మాట్లాడడమే కాకుండా ఎలాంటి శిక్షణ లేకుండా పాటలు పాడుతూ అందరినీ ఆకట్టుకోవడంతో పాటు కరాటే, భరతనాట్యంలో శిక్షణ పొందుతుంది. తన ముద్దు ముద్దు మాటలు, చిట్టిపొట్టి పాటలతో మనల్ని అలరించడానికి మన ముందుకు కూడా వచ్చింది. ఇప్పుడు శాన్వికతో ముచ్చటించి తన వివరాలను కనుక్కుందాం. హాయ్ శాన్విక, నీ పేరు శాన్విక కదా?
హాయ్.
ఏ Class చదువుతున్నావు మరి నువ్వు?
Yes. ఫస్ట్.
ఫస్ట్ క్లాసా? ఏ స్కూల్లో?
Vasavi kids.
Vasavi kids. మరి మీ అమ్మ నాన్న పేరు?
సోనా.
అమ్మ పేరు సోనా, నాన్న పేరు శివ.
శివ.
మరి నువ్వు పాటలు పాడతావా, భరతనాట్యం చేస్తావా, కరాటే చేస్తావా? మూడుట్లో కూడా శిక్షణ తీసుకుంటున్నావా ఇప్పుడు? కరాటేలో, భరతనాట్యంలో, పాటలు పాడడంలో అంటే శిక్షణ తీసుకుంటున్నావా, నువ్వే సొంతగా పాడుతున్నావా?
నేనే సొంత వాడుతున్నా.
సొంతగా పాడుతున్నావు. ఎవరు నేర్పిస్తారు మరి నీకు ఈ పాటలన్నీ?
Navya madam.
Navya madam Dance madam పాటలు కూడా నేర్పిస్తుంది నీకైతే.
Dance madam.
అంటే నువ్వు అన్నీ నేర్చుకుంటున్నావు అన్నట్టు, అంతేనా?
అవును.
తొందరగా నేర్చుకుంటావా, ఆలస్యం చేస్తావా? ఏదన్నా నేర్పించాక ఎంత సమయంలో నేర్చుకుంటావు నువ్వు?
ఆలస్యం చేస్తా.
ఆలస్యం చేస్తావా? అయినా నేర్చుకుంటున్నావు, అవునా? ఇంటి దగ్గర ఎవరు నేర్పిస్తారు మరి నీకు?
డాడీ.
డాడీ. అమ్మ ఏం చేస్తుంది మరి?
చెల్లెని పట్టుకుంటుంది.
చెల్లెని పట్టుకుంటుందా? నాన్న నీకోసము సమయం ఇస్తాడు అన్నట్టు, అంతేనా?
అవును.
అవునా? మరి నీకు చాలామంది దోస్తులు ఉన్నారా స్కూల్లో?
అవును.
అందరు నేర్చుకుంటున్నారా, నువ్వు ఒక్కదానివేనా?
నేను ఒక్కదాన్నే.
నువ్వు ఒక్కదానివేనా? స్కూల్లో పాడుతుంటావు మరి పాటలు? ఎక్కడ పాడతావు నువ్వు పాటలు?
ఎక్కడన్నా.
అంటే ఇంటి దగ్గర పాడతావా, ఎక్కడన్నా స్టేజ్ పర్ఫార్మెన్స్లు ఇస్తావా, ఎక్కడైనా ప్రదర్శనలు ఇచ్చినావా?
స్టేజ్
అంటే స్టేజ్ మీద పాడినావా ఇప్పటివరకు?
ఇంటిలో స్టేజ్ మీద.
రెండు దగ్గర పాడినావా? ఎలాంటి పాటలు పాడతావు నువ్వు ఎక్కువగా?
జయ హనుమాన్.
ఏంటి, హనుమాన్ చాలీసా? ఇంకా
ఏకదంతయ.
భక్తి పాటలతో పాటు సినిమా పాటలు కూడా వస్తాయా?
నా.
భక్తి పాటలు మాత్రమే వస్తాయా?
మరి మన శ్రోతలందరి కోసం ఏదైనా ఒక భక్తి పాటను వినిపిస్తావా?
అవును.
మరి పాడు.
జయ హనుమాన్ జ్ఞాన గుణ సాగర్, జై కపీస తిమలోక జాగర్, రామదూత అతులిత బలధామ, అంజలి పుత్ర పవన సుత నామ, మహావీర విక్రమ బజరంగి, కుమతి నివార సమతి కే సంగి, కంచల్ రవ కేసరి నందన్, తేజ్ ప్రతాప మహాజగవందన్, విద్యా పాలుకు నియతి సాసు, రామకార రంగ్ వేకరస్య, రామణ కన్ సీతామన పస్య.
చాలా చక్కగా పాడినావు శాన్విక. ఇంత కష్టమైన పదాల్ని నువ్వు నేర్చుకోవడం, పాడడం అంటే కూడా మాకు వింతనే తెలుసా.
ఎస్.
ఎంతో మందికి పెద్ద పెద్ద వాళ్ళకు కూడా చదవడం, చూస్తూ పాడడం కూడా కష్టమవుతుంది. అలాంటిది నువ్వు ఇలా గుక్క తిప్పుకోకుండా హనుమాన్ చాలీసాను చాలా చక్కగా పట్టించినావు. మరి చెప్పు, నువ్వు భరతనాట్యంలో అంటే ఏ వయసు నుంచి శిక్షణ తీసుకుంటున్నావు?
చిన్నప్పటి నుంచి.
అంటే ఎన్ని సంవత్సరాల నుంచి?
నర్సరీ.
నాలుగు సంవత్సరాల నుంచే, అవునా? నర్సరీ అంటే నాలుగు సంవత్సరాలు, మూడు సంవత్సరాలు కంప్లీట్ అయ్యి నాలుగు సంవత్సరాల నుంచి శిక్షణ ప్రారంభించినావు. మీ గురువు గారి పేరేంటి? నీకు భరతనాట్యం నేర్పిస్తున్న గురువు పేరేంటి?
నవ్య మేడం.
నవ్య మేడమా? ఎక్కడుంటారా ఆమె? నిర్మల్లోనేనా?
అవును.
ఎవరు తీసుకెళ్తారు నీకు డ్యాన్స్ నేర్పి నేర్చుకోవడానికి?
డాడీ.
డాడీ. మొత్తానికి నాన్న మొత్తం నీకోసమే ఉన్నాడు, అవునా?
అవును.
ఇప్పటి వరకు ప్రదర్శనలు ఇచ్చినావా మరి ఎక్కడైనా భరతనాట్యానికి సంబంధించి?
అవును.
ఎక్కడెక్కడ ఇచ్చినావు?
హైదరాబాద్, ఆదిలాబాద్, nirmal.
చాలా దగ్గరలోకి వెళ్ళినావు అయితే, అవునా? అంటే అంటే గ్రూప్గానా నువ్వు సోలోగా ఇస్తావా?
గ్రూప్.
గ్రూప్లో సోలోగా ఎక్కడన్నా ఇచ్చినావా?
ఎస్.
ఎక్కడ?
హైదరాబాద్.
హైదరాబాద్లోనా? ఎక్కడ అంటే నీకు ప్రదర్శించిన ప్రదేశం ఏదన్నా తెలుసా?
రవీంద్ర భారతిలో.
రవీంద్ర భారతిలో చేసినావు, అవునా? ఏ పాట మీద చేసినావు?
ఎస్. ముద్దుగారే యశోద.
ముద్దుగారే యశోద, కృష్ణునికి సంబంధించి, అవునా?
ఎస్.
ఏ రోజు అంటే ఏదన్నా సందర్భానుసారం చేసావా, లేకుంటే ప్రదర్శన ఇవ్వడానికి మాత్రమే వెళ్ళినావా?
లదాఖ్.
కృష్ణాష్టమి అట్లనా, అవునా? ఇంకా కరాటే కూడా నేర్చుకుంటున్నావా నువ్వు?
ఎస్.
ఎంతకాలం అవుతుంది కరాటే?
చిన్నప్పటి నుంచి.
చిన్నప్పటి నుంచి, నాలుగు సంవత్సరాల నుంచి. అన్నీ చిన్నప్పటి నుంచే మొదలుపెట్టినావు నేర్చుకోవడం, అవునా?
అవును.
చిన్నప్పటి నుంచి నేర్చుకుంటున్నావు అన్నీ. కరాటే నేర్చుకోవాలని ఎట్లా అనిపించింది నీకు అసలు? అంటే డ్యాన్స్ అంటే నృత్యం పైన చూస్తూ ఉంటావు, నేర్చుకోవాలని అనిపిస్తుంది. కరాటే నేర్చుకోవాలని ఎందుకు అనిపించింది?
రెండు చేస్తా నేను.
రెండు చేస్తావా? ఫైటింగ్ చేయడం ఇష్టం అన్నట్టు నీకు, అవునా?
ఎస్.
ఇష్టమా?
ఎస్.
ఎవరితో ఫైటింగ్ చేస్తావు ఇంట్లో ఎక్కువగా?
ఇంట్లో చెయ్య.
ఇంట్లో చెయ్యవా? బయటనా?
ఉమ్, ఎవరు మీ గురువు గారు? ఎవరు కరాటే నేర్పించే గురువు పేరేంటి?
భూషణ్ సార్.
భూషణ్ సార్. ఎక్కడ అంటే స్కూల్లో నేర్పిస్తారా లేకుంటే వేరేగా వెళ్తావా క్లాస్ కోసం?
వేడకెళ్తా.
బయటకు వెళ్తావా? అక్కడికి కూడా నాన్న తీసుకెళ్తాడా నిన్ను?
అవును.
నేను తీసుకురావడం దింపడం పాపం నాన్నకు మొత్తం ఇదే పని ఉంది, అవునా?
అవును.
మరి నువ్వు మంచిగా నేర్చుకోవాలా.
సరే.
శాన్విక, మరి కరాటే నేర్చుకుంటున్నావు కదా, ఇప్పటి వరకు ఎక్కడెక్కడ వెళ్ళినావా నువ్వు? పోటీలకు వెళ్ళినావా కరాటే పోటీలకి?
అవును.
ఎక్కడికి ఎక్కడికి వెళ్ళినావు?
హైదరాబాద్, nirmal, వరంగల్.
వరంగల్ వెళ్ళావా? మరి హైదరాబాద్ వెళ్ళినా అంటున్నావు కదా, అంటే ఎవరెవరు వెళ్ళిండ్రు హైదరాబాద్కి?
అందరం.
అందరా? ఫస్ట్ ఇక్కడ సెలక్షన్స్ అయ్యాక హైదరాబాద్ తీసుకెళ్తారా?
అవును.
మరి ఎక్కడ ఫస్ట్ వచ్చావా సెకండ్ వచ్చావా?
ఫస్ట్.
ఫస్ట్, అన్నిట్లో ఫస్ట్ శాన్విక, అవునా?
ఎస్.
హైదరాబాద్లో మరి నీకు కరాటే పోటీల్లో బహుమతులు వచ్చినాయా?
అవును.
ఎన్ని వచ్చినాయి?
ఒక ట్వంటీ.
ట్వంటీ వరకు వచ్చినాయి. ఇప్పటి వరకు ఇరవై వరకు బహుమతులు గెలుచుకున్నావు కరాటే పోటీల్లో.
ఎస్.
మరి డ్యాన్స్లో భరతనాట్యం నేర్చుకున్నావు కదా, వాటికి కూడా సంబంధించిన ప్రదర్శనలు కూడా ఇచ్చినావు కదా, మరి భరతనాట్యంలో కూడా నీకు పోటీలు జరుగుతున్నప్పుడు బహుమతులు రావడం జరిగిందా?
అవును. అవును.
నీకు అవార్డులు వచ్చినాయా? ఏ అవార్డులు వచ్చినాయి?
డాన్స్, కరాటే.
డ్యాన్స్లో కరాటేలో వచ్చినాయి కదా, మరి డ్యాన్స్లో ఏ ఏ అవార్డు వచ్చింది నీకు ఇప్పటివరకు?
నాకు స్వర్ణ నంది అవార్డు వచ్చింది.
స్వర్ణనంది అవార్డు వచ్చిందా? ఎవరి చేతుల మీదుగా తీసుకున్నావు నువ్వు ఈ అవార్డుని?
సీకత్త.
సీతక్క, Telangana మినిస్టర్ సీతక్క చేతుల మీదుగా అవార్డు గెలుచుకున్నావు, అవునా?
సీతక్క. ఎస్.
ఇంకా ఇంకెలాంటి బహుమతులు వచ్చినాయి నీకు భరతనాట్యంలో?
Guinness record.
Guinness record వచ్చిందా నీకు? ఎప్పుడు వచ్చింది? ఎన్ని రోజులు అవుతుంది నీకు గిన్నీస్ రికార్డు వచ్చి?
నాకు బృందంగా చేసిన డాన్స్కి గిన్నీస్ రికార్డ్ వచ్చింది.
వావ్! మరి అంటే మీ అమ్మ నాన్న ఏమన్నారు చెప్పు నీకు గిన్నీస్ రికార్డులో చోటు వచ్చినప్పుడు?
సంతోషపడ్డారు.
సంతోషపడ్డారు కదా. నీకు చెల్లి ఉందా?
ఉంది.
చెల్లె ఇప్పుడు ఏం చేస్తుంది? ఏ క్లాస్ అంటే చిన్నదా?
అవును, లెవెన్ మంత్స్.
లెవెన్ మంత్సా? మరి నువ్వు ఇక త్వరలోనే చెల్లెకి కూడా నేర్పిస్తావు, అవునా?
అవును. అవును.
నృత్యం నేర్పించవచ్చు నువ్వే, కరాటే నేర్పించవచ్చు మీ చెల్లెకి, అవునా?
అవును.
మరి ఇప్పుడు పాటలు కూడా పాడుతున్నావు అన్నావు కదా, నువ్వే సొంతగా నేర్చుకుంటావా? అయితే మరి ఇవి మా శ్రోతలందరి కోసం ఒక పాట అయితే పాడతావు మళ్ళీ?
అవును. అవును.
పాడు.
ఏకదంతాయ వక్రతుండాయ గౌరీతనయాయ ధీమహి గణేశానాయ పాలచంద్రాయ శ్రీ గణేశానాయ ధీమహి.
చాలా బాగా పాడినావు నువ్వు శాన్విక. ఇంకేమొచ్చు చెప్పు నీకు?
అంత వచ్చు.
మూడు మూడుట్లలో ఇప్పుడైతే ఉన్నావు అంటే మరి నీకు ఇంకేమి ఇష్టం, ఇంకేది నేర్చుకోవాలని ఇష్టం ఉంది చెప్పు?
ఇవి రెండే ఇష్టం.
ఏంటి? కరాటే, భరతనాట్యం, ఇంకా
కరాటే, భరతనాట్యం రెండే ఇష్టం.
ఈ రెండు ఇష్టమా? పాటలు
పాటలు ఇష్టమే.
ఇష్టమేనా? మూడు ఇష్టం అయితే నీకు, అవునా?
అవును.
మరి నువ్వు ఇంకా అంటే ఇప్పుడు చదువుకుంటున్నావు కదా, మరి నువ్వు ఇప్పుడు డ్యాన్స్ ప్రదర్శనలకు వెళ్ళినప్పుడు చదువు ఎట్లా?
అవును.
చదువు
నేను పొద్దున్న పోతా, మళ్ళా మధ్యాహ్నం డ్యాన్స్కి పోతా, మళ్ళీ నైట్కి కరాటేకి పోతా.
అవునా? పొద్దున స్కూల్కి పోతావు, మధ్యాహ్నం డ్యాన్స్కి పోతావు, నైట్కి కరాటేకి వెళ్తావా? మరి మీ స్కూల్ అందరు ఏమంటారు? నువ్వు ఇట్లా నీకు గిన్నిస్ రికార్డు వచ్చింది, సీతక్క చేతుల మీద అవార్డు వచ్చింది, రవీంద్ర భారతిలో చాలా ప్రదర్శనలు ఇచ్చినావు, మరి ఏమంటారు స్కూల్లో నిన్ను అందరూ?
ఫ్రెండ్స్కి తెలియదు.
ఫ్రెండ్స్కి తెలియదా? నువ్వు చెప్పావా మరి?
చెప్పిన.
చెప్పినావా? ఏమంటారు మీ ఫ్రెండ్స్ అందరు మరి నిన్ను?
Good girl.
Good girl. నువ్వు గుడ్ గర్లే మరి, చాలా మంచి పిల్లవి, ఇన్ని నేర్చుకుంటున్నావు. ఫస్ట్ క్లాస్లోనే ఇన్నిట్లలో నీకు నైపుణ్యం వచ్చేసింది, అవునా?
అవును.
మరి కరాటేలో నీకు ఎన్ని బహుమతులు వచ్చినాయి ఇప్పటి వరకు?
ఫిఫ్టీ.
ఫిఫ్టీ. మరి ఎవరెవరు ఎవరెవరు ఇచ్చిండ్రు నీకు? ఇచ్చిన వాళ్ళు ఎవరైనా గుర్తున్నారా?
సుమన్ గారి చేతుల మీదుగా కరాటేలో గోల్డ్ మెడల్ తీసుకున్నా.
సుమన్ గారి చేతుల మీదుగా తీసుకున్నావు గోల్డ్ మెడల్, అవునా?
అవును.
మరి శాన్విక, నువ్వు ఇంకా ఎలాంటి కార్యక్రమాలు చేపట్టినావు చెప్పు నాతో.
ఎంపీ ఎలక్షన్స్ అప్పుడు ఓటర్ అవేర్నెస్ ప్రోగ్రామ్ చేసిన.
నువ్వు ఓటర్ అవేర్నెస్ పైన కూడా అవగాహన కల్పించినావా?
అవును.
ఇంకా ఇంకేం చేసినావు?
మొన్నొచ్చిన వరదలకు నష్టపోయిన వాళ్ళ కోసం ముఖ్యమంత్రి సహాయ నిధికి విరాళం అందచేసిన.
నిధి ఎంత ఇచ్చినావు మరి నువ్వు?
Three thousand five hundred.
మరి ఆ డబ్బులు నీ దగ్గర ఎక్కడివి?
కుండీలో ఉన్నాయి.
ఏంటి నీ కిట్టి బ్యాంక్ నుండి ఇచ్చినావా?
అవును.
వెరీ గుడ్ shanvika, నీకు ఇప్పుడే ఇంత మంచి మనసు ఉంది కదా, చాలా మంచి విషయం ఇది.
అవును.
మంచి అనిపించిందా మరి నీకు అది ఇచ్చినప్పుడు?
అవును.
సంతోషం వేసింది కదా?
అవును.
ఎంత చేసినా సహాయం మంచిదే, సరేనా?
అవును. అవును.
ఇలాగే నువ్వు మంచిగా అన్నిట్లలో నైపుణ్యం సాధించి ముందుకెళ్ళాలని మనసు నిండా కోరుకుంటుంది ఆకాశవాణి. ధన్యవాదాలు శాన్విక.
Thank you.
ఇంతవరకు నిర్మల్కు చెందిన శాన్వికతో సౌమ్య పెట్టిన ముచ్చట విన్నారు. మీరు ట్యూన్ చేసింది ఆకాశవాణి ఆదిలాబాద్ వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనసు నిండా.